అందరికీ నమస్తే, నేను శ్రీకాంత్. ప్రస్తుతం ఒడిశా రాష్ట్రంలో బిజు జనతాదళ్ భారతీయ జనతా పార్టీ మధ్య యుద్ధం జరుగుతుంది. ఇట్లా చెప్పేదానికంటే కూడా Naveen Patnaik వర్సెస్ నరేంద్ర మోదీ విధంగా ప్రస్తుతం ఒడిశా రాష్ట్రంలో అయితే పరిస్థితులు జరుగుతున్నది మనం గమనిస్తున్నాం. BJD Biju Janata Dal party Naveen Patnaik సారథ్యంలో ఉన్నటువంటి పార్టీ ప్రస్తుతం చాలా ఏండ్లు అధికారంలో ఉండి ప్రతిపక్ష స్థానానికి రావడం అనేది జరిగింది. సో దాదాపుగా రెండు వేల సంవత్సరాల నుంచి అంటే రెండు వేల సంవత్సరం నుంచి మొన్న జరిగినటువంటి ఎలక్షన్ల వరకు బిజు జనతాదళే వరుసగా గెలుస్తూ ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నవీన్ పట్నాయక్ గారు ఉండడం జరిగింది. సో నవీన్ పట్నాయక్ గారు ఫస్ట్ నుంచి కూడా భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తూ వచ్చేవారు సెంట్రల్లో. అలాగే స్టేట్లో కూడా బీజేపీ పార్టీ ఎదగడానికి కూడా నవీన్ పట్నాయక్ గారు చాలా కృషి చేశారని చెప్పొచ్చు. ఆ రెండు పార్టీలు ఎప్పుడు ఒడిశాలో అలయన్స్గా పోటీ చేస్తూ ప్రభుత్వంలో కూడా వారు భాగస్వాములైనది కూడా మనం చాలా సందర్భాల్లో చూసాం. సో వాజ్పేయి గారి క్యాబినెట్లో కూడా నవీన్ పట్నాయక్ గారు కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టడం, సో ఇవంతా కూడా జరిగాయి. అది గతం. ప్రస్తుతం ఏంటి అన్నది మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఒడిశా రాష్ట్రంలో బిజు జనతాదళ్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా, భారతీయ జనతా పార్టీ అధికార పక్షంగా ఉంది. సో అక్కడ బీజేపీపై బిజు జనతాదళ్ యుద్ధం ప్రకటించినట్లుగా ప్రస్తుత పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో భారతీయ జనతా పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అవన్నీ నెరవేర్చాలని చెప్పేసి బిజు జనతాదళ్ పార్టీ నవీన్ పట్నాయక్ గారి సారథ్యంలో నిరసనలు అయితే తెలియజేస్తుంది ప్రస్తుతం ఒడిశా రాష్ట్రంలో. సో మొన్న జరిగినటువంటి ర్యాలీలే ఇందుకు నిదర్శనంగా ఉంది. సో ఇక ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది నవీన్ పట్నాయక్ గారు వైఖరి భారతీయ జనతా పార్టీపై అంటే స్పష్టంగా తెలుస్తుంది ఆయన ఆపోజిట్గా ఉన్నట్లు. సో ఇంకా ఆయన ఇండియా కూటమిలో చేరతారా లేకపోతే భారతీయ జనతా పార్టీతో ఒంటరి పోరును సాగిస్తారా అన్నది పక్కన పెడితే కనుక ప్రస్తుతం ఒడిశాలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అర్ధేసరు మెజార్టీతో గెలవడం అయితే జరిగింది. సో గత ఎన్నికల్లో నవీన్ పట్నాయక్ గారే మళ్ళీ అధికారం చేపడతారని దాదాపుగా అన్ని సర్వేలు కూడా చెప్పడం జరిగింది. సో అన్నిటికీ షాక్ ఇస్తూ అక్కడ బీజేపీ పార్టీ తొలిసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అన్నది రాజకీయ విశ్లేషకులకు కూడా అంతు చిక్కనటువంటి అంశంగా ఉంది. సో వరుసగా ఐదు సార్లు ఆయన ఒడిశా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఒడిశా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన వారిలో ముందు వరుసలో ఉంటారు నవీన్ పట్నాయక్ గారు అని చెప్పొచ్చు. సో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి రెండు వేల సంవత్సరం ప్రస్తుతం ఒడిశా రాష్ట్రం ఉన్నటువంటి ప్రగతిని చూస్తే కనుక అక్కడ బిజు జనతాదళ్ పార్టీ అలాగే నవీన్ పట్నాయక్ గారి కష్టం అయితే తెలుస్తుంది. సో గత ఎన్నికల్లో అయితే కొంతమేర ఓట్ల మెజారిటీతో భారతీయ జనతా పార్టీ ఒడిశా రాష్ట్రంలో మొదటిసారి అధికారాన్ని చేపట్టడం అయితే జరిగింది. సో ఇక ఒడిశాలో పూర్తిగా పాతుకుపోయేదానికి భారతీయ జనతా పార్టీ తన ప్రణాళికలను రచిస్తూ సిద్ధంగా ఉండడం అయితే మనం చూస్తున్నటువంటి సందర్భం. సో ఇక బిజు జనతాదళ్ పార్టీ మళ్ళీ పూర్వ వైభవం కోసం, అంటే ఆ పార్టీకి క్యాడర్ చాలా బలంగా ఉంది ఒడిశాలో. అలాగే ఒడిశాలో వీధి నుంచి కూడా, అంటే గ్రామ స్థాయి నుంచి ఆ పార్టీ కూడా చాలా బలిష్టంగా ఉన్నటువంటి పార్టీ. సో ఇక భారతీయ జనతా పార్టీ అయితే గత ఎన్నికల్లో అధికారంలోకి రావడం జరిగింది. సో ఆ అధికారంలోకి రావడానికి చాలా సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ ఒంటరి పోరు చేసింది. అలాగే అలయన్స్లో కూడా అలయన్స్లో కూడా ఉండింది. సో ఇక్కడ మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీని కనుమరుగు చేసి భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించడం అన్నది ఇక్కడ చెప్పుకోదగినటువంటి అంశం. సో చెప్పుకోదగినటువంటి అంశాల్లో మరొకటి ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ఖాళీ అయిపోయే స్థితికి వచ్చిందని చెప్పొచ్చు. సో దేశంలో బలహీనపడుతుంది కాంగ్రెస్ పార్టీ నానాటికి. సో ఇక నెక్స్ట్ ఒడిశాలో కూడా ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించవలసినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఆ స్థాయి నుంచి దాదాపు మూడో స్థాయికి పడిపోవడం అన్నది ఇక్కడ మనం కాంగ్రెస్ పార్టీ పతనావస్థకు అద్దం పడుతుందని చెప్పొచ్చు. సో ప్రస్తుతానికైతే ఇక్కడ బీజేపీ, బిజు జనతాదళ్ రెండు ఇక్కడ సమానంగా ఉన్నాయని చెప్పొచ్చు. సో మళ్ళీ నవీన్ పట్నాయక్ పైన ప్రజలకు అభిమానం, ప్రేమ అన్నది తగ్గలేదు. సో మళ్ళీ ఆయన ఏమైనా ముఖ్యమంత్రి అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ బిజు జనతాదళ్ పార్టీకి నడిపించే నాయకులు లేరు. అంటే నవీన్ పట్నాయక్ గారి తర్వాత ఆయన వారసుడు ఎవరు అన్నది ఇక్కడ ప్రస్తుతం చర్చకు వస్తున్నటువంటి అంశం. సో ప్రస్తుతానికైతే ఆ అంశాన్ని వారు యూస్ఫుల్గా చేసుకొని భారతీయ జనతా పార్టీ నేతలు ప్రసంగాలు చేయటం, ప్రస్తావించడం జరిగింది. సో ప్రస్తుతానికైతే అటువంటి ఇది ప్రజల మనసులో వారు కలిగించడం జరిగింది. సో ఇక మరి బిజు జనతాదళ్ పార్టీ తన వైఖరిని అయితే తెలియజేసింది. ఇంకా మరి భారతీయ జనతా పార్టీ వాళ్ళని ఎలా ఎదుర్కొంటుంది అన్నది చూడవలసినటువంటి అంశం. సో మరిన్ని విశేషాల కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారు ఉంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. సో షార్ట్స్ వీడియోస్లో కూడా మంచి వీడియోస్ ఉన్నాయి. సో లైవ్ కూడా నేను టైం చూసుకొని పెట్టడం జరుగుతుంది. సో చాలామంది కూడా లైవ్లో కామెంట్స్ పెట్టారు. సో వారందరికీ కూడా నేను రెస్పాండ్ అవుతానండి టుమారో ఒక సిక్స్ ఓ క్లాక్. సో మరొక వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.